హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు వడపిండిని గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో వేస్తే వడలు సరిగ్గా రావడం లేదా? అలా అయితే నేను చెప్పినట్లు ఒక్కసారి ఈ టిప్స్ని ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా లోపల వైపు స్పాంజిల్లాగా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. అలాగే వడలు కూడా షేప్ గుండ్రంగా బాగా రావాలి అంటే నేను చెప్పినట్లు ఒకసారి చేసి చూడండి. మీరు కూడా బాగా చేసుకునే విధంగా సింపుల్గా చెప్పాను. ఒకసారి వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఇదే విధంగా వస్తాయి. మరి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ వడలు చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు మినప్పప్పు, ఈ మినప్పప్పును కూడా గుండు పప్పు తీసుకోండి. మనకి బద్దపప్పు అని దొరుకుతుంది కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి పప్పు కాకుండా గుండు పప్పు తీసుకుంటే వడలు చాలా బాగా వస్తాయండి. అలాగే మినప్పప్పును తీసుకునేటప్పుడు కూడా మంచి క్వాలిటీ మినప్పప్పు తీసుకోండి. ఈ మినప్పప్పుతో పాటు 1 టేబుల్ స్పూన్ బియ్యాన్ని తీసుకోండి. మీరు రెగ్యులర్గా ఇంట్లో వాడే బియ్యం అయినా వేసుకోవచ్చు, లేదా రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు. బియ్యం వేయడం వల్ల పైన బాగా క్రిస్పీగా, లోపల గుల్లగా, సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి వడలు. ఈ బియ్యం కూడా జస్ట్ 1 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఎక్కువైపోయాయి అనుకోండి బియ్యము, వడలు గట్టిగా వస్తాయి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ మినపప్పు బియ్యాన్ని కలిపి నేను ఒక 4-5 గంటల పాటు నానబెట్టానండి. మినప్పప్పు బాగా నానాలి. మినపప్పు ఎంత ఎక్కువసేపు నానితే వడలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ మీరు పొద్దున పూట వడలు వేయాలి అంటే నైట్ నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇలా బాగా నానిన మినప్పప్పు బియ్యాన్ని మరొకసారి నీట్గా కడగండి. నీళ్లు పారబోసి ఒక 2 సార్లు కడిగితే సరిపోతుంది. ఇలా కడిగిన ఈ మినప్పప్పుని చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని నేను 2 సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. నీళ్లు మొత్తం వంపేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. పెద్ద మిక్సీ జార్లో అయితే ఒకటేసారి వేసుకోవచ్చు, కానీ చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే మనకి బాగా మెదుగుతుంది. అందుకని ఒక 2 సార్లుగా చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా వచ్చేంత వరకు గ్రైండ్ చేయాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మధ్య మధ్యలో కొద్దిగా నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువ పట్టవండి, ఒక 2 టేబుల్ స్పూన్లు అంతవరకే, అంతకంటే ఎక్కువ పట్టవు. చూసుకొని గ్రైండ్ చేసుకోండి. పిండి మరీ లూజ్గా లేకుండా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకొని గ్రైండ్ చేసుకోండి. పిండి లూజ్గా ఉంటే garelu సరిగ్గా రావు. కావాలంటే తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకోవచ్చు మరీ గట్టిగా ఉంది అంటే, అంతేగాని మిక్సీ జార్లోనే మరీ లూజ్గా చేయమాకండి. ఇప్పుడు చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఏదైనా కాస్త పెద్ద బౌల్లోకి తీసుకోండి. మీరు గ్రైండర్లో అయినా చేసుకోవచ్చండి. మిక్సీ జార్లో చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తాయి వడలు. సేమ్ ఇదే విధంగా మిగిలిన మినపప్పు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఇదే మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. ఈ ఉప్పు కూడా వేసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్టు విస్కర్ తోటి బాగా కలపండి. ఒక 5 నిమిషాలన్నా బాగా కలపండి. ఇలా కలపడం వల్ల ఎయిర్ ఫామ్ అయ్యి వడలు మీరు ఆయిల్లో వేసినప్పుడు లోపల వైపు గుల్లగా చాలా బాగా వస్తాయి. పైన క్రిస్పీగా లోపల గుల్లగా వస్తాయి. మీరు ఎంత బాగా కలుపుకుంటే వడలు అంత బాగా వస్తాయని గుర్తుపెట్టుకోండి.
ఒకవేళ మీకు విస్కర్తో కలుపుకోవడం కష్టంగా అనిపిస్తే ఇలా చేత్తో అయినా కలుపుకోండి. ఇప్పుడు పిండి బాగా కలిసిపోయిందండి. నేను ఒక 4-5 నిమిషాల దాకా ఈ విధంగా బీట్ చేశాను. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఫ్లఫీగా ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి, పిండి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 లేదా 2 రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 ఇంచ్ అల్లాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు మళ్ళీ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు కొత్తిమీర కావాలంటే సన్నగా కొత్తిమీరని కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర వేయడం లేదు. చూడండి పిండి ఎంత బాగా కలిసిందో, ఎంత స్మూత్గా ఉందో. ఈ విధంగా కలుపుకోవాలి, అప్పుడే మీకు వడలు చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసి ఇలా ఒక గిన్నెకి ఏదైనా క్లాత్ను కానీ లేదా కర్చీఫ్ను కానీ ఈ విధంగా కట్టుకోండి. చూడండి నేను వెనక వైపు ముడి వేశాను. ఈ విధంగా టైట్గా వచ్చేటట్టు కట్టేసి చేతిని నీళ్ళల్లో తడుపుకొని ఇలా క్లాత్ను కూడా తడుపుకున్న తర్వాత ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వడల షేప్లో చేసుకోండి. ఈ పిండి తీసుకునేటప్పుడు కూడా మరీ ఎక్కువ పిండి కాకుండా అలా అని మరీ తక్కువ కాకుండా మీడియంగా తీసుకొని మీడియం సైజులో వడలు చేసుకుంటే బాగుంటుందండి. ఇలా మధ్యలోకి హోల్ పెట్టేసి ఈ విధంగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే మీకు వడలు బాగా కాలుతాయి, లోపల వైపు కూడా బాగా ఉడుకుతాయి. మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని వేయించుకోండి. ఒక సైడు లైట్గా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులు మంచి కలర్ వచ్చేదాకా వేగనివ్వండి. ఫ్లేమ్ని మటుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. చూడండి ఆయిల్లో పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. పిండి బాగా కలుపుకుంటే ఈ విధంగా వస్తాయి మీకు కూడా. ఈ కలర్ వచ్చిందాకా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని ఇలా వడల్లాగా వేసుకోండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇదే విధంగా నేను చెప్పినట్లు ఫాలో అయిపోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి వడలు. అలాగే నేను ఇక్కడ గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని వడలు వేయలేదండి, కొద్దిగా పిండి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మరుసటి రోజు కావాలంటే మళ్ళీ వడలు వేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో నుంచి తీసి. అంతే అండి, ఈ ప్రాసెస్లో వడల్ని ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా బాగా వస్తాయి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి మీకు. లోపల వైపు చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి వడల టేస్ట్. వేడి వేడిగా తింటుంటే భలే ఉంటాయి. మరి నచ్చిందా మీకు? నచ్చినట్లయితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.